Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
నాకు అరవై ప్రాబ్లమ్స్ వస్తే
ఆచార్యాణాం అధిష్టానే సింహాసనాభిషిక్త శ్రీమత్ చంద్రశేఖరేంద్ర సరస్వతి సంయమేంద్రాణాం అంతే వాసివర్య శ్రీమద్ జయేంద్ర సరస్వతి సంయమేంద్రాణాం తదంతే వాసివర్య శ్రీమత్ శంకర విజయేంద్ర సరస్వతి శ్రీపాదానాం చ శ్రీపాదయోః సప్రశ్రయం సాంజలి బంధం చ నమస్కుర్మః. వేదాంతేన ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః.
అందరూ దయచేసి కూర్చోండి. హరహర శంకర జయ జయ శంకర.
శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. పరిత్యజ్య మౌనం వటాధస్థితిం చ వ్రజన్ భారతస్య ప్రదేశాత్ ప్రదేశం మధుస్యంది వాచా జనాన్ ధర్మమార్గే నయన్ శ్రీ జయేంద్రో గురుర్భాతి చిత్తే. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
అఖిల భారతీయ బ్రాహ్మణ కరివేని నిత్యాన్నదాన సత్రము కార్యనిర్వాహక కమిటీ తరఫున ఇక్కడ ఇలా చెప్పారు. అట్లా షోడశకల పురుష అంటారు. అలా అమృత కళ అనేది అలా భారత పవిత్ర దేశంలో కాశీ, రామేశ్వరం మొదలైన పుణ్యక్షేత్ర సహితంగా పదహారు క్షేత్రములో పుణ్యక్షేత్రములో ఈ కరివేని అఖిల భారతీయ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం తరఫున ఈ నిత్యాన్నదాన సేవా కార్యక్రమం జరుగుతున్నది. కాశీలో కూడా చూసాము, వచ్చినాము. శ్రీశైలంలో అయితే ప్రారంభం నుంచి జరుగుతున్నది. వంద ఇరవై సంవత్సరాలు అయిందని, నూట ఇరవై సంవత్సరాలు అయిందని చెప్పారు. చాలా మంచి పని ఇది. అన్నదానం అనేది గొప్ప పని. ఈ అన్నదానంలో మంచి వేదశాస్త్ర పండితులు, సద్బ్రాహ్మణుడికి ఈ అన్న సంతర్పణ చేయించడం అనేది గొప్ప విషయం. సర్వేషు భూతేషు సర్వేషు ఆత్మసు హుతం భవతి అన్నారు. అలా భగవంతుడు అన్ని చోట్ల ఉన్నారంటారు, ఉన్నారు. ఆ భగవంతుడికి చేరాలంటే ఈ సముద్రంలో ఏదో ఒక వర్షం పడినప్పుడు ఏదో కొన్ని చోట్ల పడుతుంది, నీరు పడుతుంది, అది ముత్యాలు అవుతుంది అంటారు. అలా అందరికీ అన్నదానం చేయటం గొప్పది. దాంట్లో కూడా ఈ శాస్త్రీయ పరంపర ఏదైతే వేదంలో ఉన్నదో ఆ శాస్త్రీయ పరంపర మంత్రంలోనే చెప్తారు. సత్యం త్వర్తేన పరిషించామీతి ప్రాతః అంటారు మన వేద పండితులు. కృతంత్వా సత్యేన పరిషించామీతి సాయం పరిషించతి అంటారు. అలా మంత్రపూర్వకంగా ఈ ఆహారంని సేవించటం అనేది భారతీయ పరంపర. ఏదో తిండి అనేది మాత్రం కాదు, ఇది శరీర పుష్టి ఉంటుంది కానీ దాంతోపాటు ఒక ఆలోచన పరంపర. వంట చేస్తున్న వాళ్ళు, పంట చేస్తున్న వాళ్ళ నుంచి ప్రారంభించి పంట కూడా ముహూర్తం పెట్టి చేస్తారు. ఇప్పుడు కూడా ఇక్కడ తమిళనాడులో తంజావూరు ప్రాంతంలో వెరై ముహూర్తం అంటారు. అంటే విత్తనాలు ఈరోజు ఇట్లా పెట్టాలి అంటారు. అన్ని ముహూర్తం చూసి చేస్తారు. థాయిలాండ్ దేశంలో అయితే మహారాజు యొక్క ప్యాలెస్లో ఈ సంక్రాంతి ఉత్సవం అక్కడ ఉండే ఆ రాజగురువులు ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో అక్కడ ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు వశిష్ఠ గోత్రీకులు, ఇంకా వేరేం గోత్రం ఉందో అది ఒక ఆయన అయితే చెప్పారు. ఏం గోత్రం అడిగితే వశిష్ఠ గోత్రం అన్నారు. ఆయన కంచికి వచ్చారు. అంతా మన ఊర్లాగా వాళ్ళు స్వరూప లక్షణాలు అన్నీ ఉంటాయి, శిఖ అన్నీ ఉంటాయి. వాళ్ళు పుణ్యాహవాచనం తీర్థం చెల్లి తర్వాత రాజుగారు ఆ సేద్యం తీర్థం ఇస్తారు ఆయన ఆ మహారాజు గారికి. ఆ కేశకర్తనం ఏదైతే మన దీంట్లో ఇక్కడ ఉంటుందో మన దేశంలో కులదైవతం గుడికంతా వెళ్తారు. అట్లా ఈ విషయాలు బిల్వం బిల్వపత్రం త్రిదళం త్రిగుణాకారం ఆ బిల్వపత్రం ఏదో ఏదో ఆకులు ఇస్తారు. అది ఆయన చెవిలో పెట్టుకుంటారు మహారాజు, గంధం పెట్టుకుంటారు. ఇట్లా ఈ భారతీయ పరంపర అనేది అంత విస్తీర్ణంగా విశ్వవ్యాప్తంగా అదన్నీ మన స్వామివారి యొక్క ప్రవచనాల్లో అంత దేవుని స్వరమని ఇప్పుడు తెలుగులో కూడా వచ్చింది. దాంట్లో వివరాలన్నీ ఉన్నాయి. ఈ karivena satram తరఫున అఖిల భారతంలో ఈ సంతర్పణ అనేది చాలా ముఖ్యమైన విషయం, స్వామివారికి చాలా ఇష్టమైన విషయము. దీనికి అమృతోపస్తరణమసి అమృతాభిధానమసి అని చెప్పి రౌరవే అపుణ్యనిలయే పద్మార్బుద నివాసినాం అర్థినాం ఉదకం దత్తం అక్షయ్యం ఉపతిష్టతు అక్షయం వై చాతుర్మాస్యయాజిన ఏదో చెప్తారు. అలా ఈ మంత్రపూర్వకమైన పూజాతుల్యమైన పద్ధతిలో ఆంధ్రదేశంలో ఈ ఆహారం అనే విషయం ఉంటుంది. పెద్ద వేదశాస్త్ర పండితులైన ఆ మడి కట్టుకొని మాధ్యాహ్నికం చేసి వైశ్వదేవం ఇంకెవరైనా వచ్చినారా అని చూసి స్వామివారు ఆ వైశ్వదేవాన్ని మరవకూడదని దానికోసమే పిడికటి బియ్యమని ఒక స్కీమ్ పెట్టించి ప్రచారం అంతా చేశారు. ఈరోజు కూడా సికింద్రాబాద్లో అక్కడ కొన్ని చోట్ల జరుగుతున్నది, భక్తులు చేస్తున్నారు. పిడిఆర్సి తిట్టం అంటారు తమిళ్లోకి చెప్తారు. అట్లా ఈ అన్న మహిమ తైత్తిరీయ ఉపనిషత్తులో చాలా ఉన్నాయి.
అన్నం బహుకుర్వీత, అన్నం న పరిచక్షీత, అన్నం న నింద్యాత్ అంత పుస్తకాలు కూడా అచ్చివేశారు. దానికి మన భక్తులు అన్న మహిమ, ఈ అన్న తృప్తి అనేది చాలా గొప్ప విషయము. దేవతలు కావచ్చు, ఋషులు కావచ్చు, పితృదేవతలు కావచ్చు, అందరికీ కూడా అన్నం ద్వారా సంతృప్తిని కలిగించే అవకాశం ఉంటుంది. అలాంటి పుణ్యక్షేత్రంలో వచ్చిన వాళ్ళకి ఈ దాహము, ఆకలి గురించి వారికి అనుమానాలు కానీ వాళ్ళకి ఇబ్బంది కానీ కలిగించకుండా వాళ్ళు ప్రశాంతమైన మనసుతో పుణ్యక్షేత్ర సందర్శనం చేసేదానికి ఇలాంటి సౌకర్యాలు ఈరోజు లౌకిక సౌకర్యాలు ఏమున్నా ఇలాంటి పద్ధతిగా మన సాంప్రదాయబద్ధంగా ఈ వంట పంట ఘంట అని చెప్తూ ఉంటాము. అట్లా ఈ నిత్యాన్నదాన శాస్త్రం ద్వారా ఈ సేవా కార్యక్రమం చేయటం మహత్తరమైన విషయము. ఇక్కడ ఐదు అంతస్తులతో అరుణాచల క్షేత్రంలో నూతన భవన నిర్మాణం చేసి అన్ని సౌకర్యాలతో చేయాలని సంకల్పం తీసుకున్నారు. మంచి విషయము. ఆ ప్లాన్ అన్ని చూపించారు. ఇలాంటి పుణ్యక్షేత్రం ద్వారా ఆ రోజుల్లో రామేశ్వరం నుంచి కాశీకి నడక ప్రయాణంతో అందరూ వెళ్ళి రాత్రి పగలు అక్కడక్కడ సత్రాలు ఏదో కట్టి ఉంటే అక్కడ పడుకుని నడిచి స్వహస్తం చేసుకొని అలా చేశారు. అలాంటి ఆ పరంపరలో వస్తున్న మన ప్రజలకి ఇలాంటి శోభన సులభాగతి, అలా మంచి శోభనమైన సులభమైన ఒక మార్గాన్ని ఏర్పాటు చేసి దీనికి అందరూ మంచిగా కమిటీ సభ్యులు అందరూ బాగా చేస్తున్నారు. వేణుగోపాల్ గారు అది ప్రధానంగా చేస్తున్నారు. మన చింతపల్లి సుబ్రహ్మణ్యం గారు అక్కడ తెనాలిలో పెదరావూరులో విస్తృతమైన మఠం కట్టి దీంట్లో కూడా ప్రోత్సాహకులుగా మంచిగా సేవా కార్యక్రమాన్ని అందిస్తుంటారు. ఇదన్నీ ఏమంటే ఆ అవని అవనిగడ్డలో ఆ చిట్టి ఘనాపాటి గారి ద్వారా వచ్చిన సంస్కారము, స్వామివారి భక్తి ద్వారా వచ్చిన శక్తి, ఇలాంటి ద్వారా ఈ karivena satram. సత్రం అంటే అది ఒక యాగం, సత్రయాగం అంటారు. అది ఆ సత్రం అనేది అదే అన్నిటికీ సత్రం అని పేరు పెట్టారు. గొప్ప పేర్లే మన వాళ్ళు అందరికీ పెట్టారు. అంటే గురుకులం అని మంచి పేరే పెట్టారు. అది గురుకులం అంటే ఏదో తిండి పెట్టి భోజనం పెట్టి చదువు చెప్పే చోట అని పరిమితం చేశారు మన వాళ్ళు. గురుకులం అంటే విద్య, ఆత్మగుణము, సేవాభావము, ప్రేమ, స్నేహము, తల్లిదండ్రుల్లాగా ఒక అనురాగము అన్నీ కలిపి ఇచ్చే చోటు అనేది గురుకులం.
మన వాళ్ళ తర్వాత ఎక్కువ అది సాధారణంగా వాడేసరికి అది ఏదో అక్కడే భోజనాలు ఉంటాయి, అక్కడే చదువు చెప్తారు, అది హాస్టల్ ఉంటుంది, గురుకులం అంటే చేశారు. అట్లాగే సత్రం అంటే ఏదో తిండి అంటాను, అది కాదు, అది మాత్రం కాదు, అది పెద్ద గో పెద్ద దానికి భావార్థాలు ఉన్నాయి. సత్రం అంటే అది ఒక యాగం, యాగతుల్యం ఈ విషయం. అలాంటి అన్నాద్భవంతి భూతాని పర్జన్యాతి అన్న సంభవ అంటారు. అలాంటి భగవద్గీతలో చెప్పిన ఈ కార్యక్రమాన్ని ఒక ఆర్గనైజ్డ్ అంటే నియమిత క్రమశిక్షణతో పాటు దీనికి శాఖోపశాఖంగా ఇలా అన్ని శాఖ వాళ్ళకి కూడా అందిస్తూ దీన్ని మంచిగా చేస్తున్నారు. చాలా విషయం మంచి విషయం. తద్వారా ఉపనిషత్తులో కూడా ఏదో కొన్ని భోజనం లే లేని సమయంలో మర్చిపోయింది అంటారు. తర్వాత భోజనం పెట్టిన తర్వాత అన్ని గుర్తుకొచ్చింది అంటారు. ఉపనిషత్తులో అలా ఒక ప్రసంగం ఉంది. అలా అన్నం అనేది భౌతిక విషయమైన ఆధ్యాత్మిక ప్రగతికి ఒక అనుకూలమైన ఒక శక్తిని ప్రసాదిస్తుంది. ఈ విషయాన్ని మహానైవేద్యం అనేది మన ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా చాలా ముఖ్యమైన విషయము. ప్రతి గుడిలో కూడా ఆ ధూపదీప నైవేద్యాలు జరగాలి. ఇంట్లో మనం తీసుకునేది కూడా ఆ వైశ్వానర విద్య ఏముంటుందో ఆ జఠరాగ్ని, అన్ని అగ్ని ప్రసన్న ప్రసన్నం చేయాలి. జఠరాగ్ని కానీ, లౌకికాగ్ని కానీ, వైదికాగ్ని, స్మార్తాగ్ని కానీ, శ్రౌతాగ్ని కానీ ఈ అగ్ని ఉపాసన చేయటానికి ఈ సంతర్పణ త్రిసుపర్ణమయాచితం బ్రాహ్మణాయ దద్యాత్ భ్రూణహత్యాం వా ఏతే ఘ్నంతి వీరహత్యాం వా ఏతే ఘ్నంతి బ్రహ్మహత్యాం వా ఏతే ఘ్నంతి ఏ బ్రాహ్మణాస్త్రిసుపర్ణం పఠంతి తే సోమం ప్రాప్నువంతి ఆ సహస్రాత్ పంక్తిం పునంతి. అది అలాంటి సహస్ర బ్రాహ్మణ భోజనమని కేరళ దేశంలో ఇప్పుడు రెండోసారి జరిగింది. ఒకటి మగవాళ్ళకి, రెండోది సహస్ర సువాసిని బ్రాహ్మ బ్రాహ్మణ భోజనం అని వెయ్యి మందికి స్వామివారి ఆరాధన రోజు ఇక్కడ తీర్థం వేసిన తర్వాత అక్కడ కేరళ దేశంలో శ్రీమాత్రే నమః ప్రారంభించి వారందరికీ కూడా నవ్వారి పెద్ద వారు శాస్త్రీయంగా కట్టుకునే ఆ చీరలన్నీ ఇచ్చి సువాసిని పూజ ద్వాదశి శుక్రవారం రోజు అది జరిగింది. అందుకని ఇక్కడ రాబోయే అరుణాచల క్షేత్రంలో రాబోయే ఈ నూతన భవనం ద్వారా అందరికీ కూడా మన ధర్మంలో, మన శాస్త్రంలో, మన సమాజంలో ప్రీతి ఇతోధికంగా అభివృద్ధి అయి అపీతకుచాంబ సమేత అప్పయ్య దీక్షితులు వారు అపీతకుచాంబ స్తవం చేశారు. అనేక స్తోత్రాలు రాశారు. మార్గబంధ స్తోత్రం అని రాశారు. ఇక్కడ ఈ సాధన పరంపరతో సంబంధించిన ఈ దివ్యక్షేత్రంలో తత్వశాస్త్రం కూడా ఇక్కడ ముఖ్యము. వేద పారాయణాలన్నీ మంచిగా జరుగుతాయి. ఈ ఊర్లో ఇలాంటి మంచి పని ద్వారా ఈ karivena satram కమిటీ సభ్యులందరికీ కూడా ఇలాంటి మంచి అవకాశాలు వచ్చి దీంట్లో కలుసుకున్న అందరికీ కూడా, దాతలు యజమానులు అందరికీ కూడా మంచి పుణ్యప్రాప్తి అన్ని వచ్చి మంచిగా జరగాలని స్వామివారిని అరుణాచలేశ్వర స్వామి అపీత కుచాంబ వారిని ప్రార్థిస్తున్నాము. హర హర శంకర, జయ జయ శంకర.